Hi friends, welcome to my channel. 2010లో వచ్చిన cult classic movie Khaleja movie. ఈ మూవీలో మహేష్ బాబుతో పాటు అనుష్క శెట్టి అలాగే సునీల్ ప్రధాన పాత్రలు పోషించారు. త్రివిక్రమ్ శ్రీనివాస్ ఈ మూవీకి దర్శకత్వం వహించారు. సో 2010 అక్టోబర్ 7 రిలీజ్ అయిన ఈ మూవీ అప్పట్లో ఫ్లాప్ అయితే అయింది. సో ఈ మూవీలో కామెడీ కానీ అలాగే యాక్షన్ కానీ మహేష్ బాబు గారు టైమింగ్ కానీ డైలాగ్ డెలివరీ కానీ చాలా అద్భుతంగా ఉంటుంది. కాకపోతే ఖలేజా మూవీ స్టోరీ చాలామందికి అర్థం కాక ఈ మూవీని అప్పట్లో ఫ్లాప్ అయితే చేశారనమాట. ఇప్పుడు 15 ఏళ్ళ తర్వాత ఈ మూవీ మళ్ళీ రీ రిలీజ్ అవుతుంది. సో ఆల్రెడీ ప్రీమియర్ షోస్ అయితే పడ్డాయి. అడ్వాన్స్ బుకింగ్లోనే ఖలేజా మూవీ సరికొత్త రికార్డులు అయితే క్రియేట్ చేసింది. దాదాపుగా 4 కోట్ల వరల్డ్ వైడ్ గ్రాస్ అయితే వసూలు సాధించింది. సో ఇది సరికొత్త రికార్డు అనమాట. అలాగే తొలిసారి ఒక రిలీజ్ మూవీకి ప్రీమియర్ షో వేయడం అనేది ఖలేజా మూవీతోనే సాధ్యమైందనమాట. ఎందుకంటే ఖలేజా మూవీ అడ్వాన్స్ బుకింగ్లో క్రేజ్ చూసి ప్రీమియర్ షో అయితే పడ్డాయి. ప్రీమియర్ షోస్లో కూడా ఈ మూవీ సరికొత్త రికార్డులు అయితే క్రియేట్ చేసింది. హైదరాబాద్లో అన్ని థియేటర్లోనూ హౌస్ఫుల్ షోస్ అయితే పడ్డాయన్నమాట. సో రేపు కూడా అన్ని చోట్ల కూడా థియేటర్లో హౌస్ఫుల్స్ అయి పడ్డాయి. సో మీరు బుక్ my షోలో చూడవచ్చు. ఈ ఖలేజా మూవీ థియేటర్లో ఫ్లాప్ అయిన అప్పట్లో టీవీలో ఎప్పుడు వచ్చినా కూడా ఈ మూవీకి కల్ట్ క్లాసిక్ మూవీగా ఆదరణ అయితే మంచి ఆదరణ అయితే లభించింది. కాకపోతే అప్పుడు స్టోరీ అర్థం కాక ఫ్లాప్ అయితే చేశారు. ఇప్పుడు ఈ ట్రెండ్లో ఈ మూవీని బ్లాక్ బాస్టర్ చేశారనమాట. సో ఇప్పటికే ఈ మూవీ సరికొత్త రికార్డులు అయితే క్రియేట్ చేసింది. ఈ ఖలేజా మూవీ రీ రిలీజ్లో దాదాపు 15 నుంచి 20 కోట్లకు పైగా గ్రాస్ని అయితే వరల్డ్ వైడ్గా సాధించే అవకాశం అయితే ఉంది. సో ఈ మూవీ కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారు, అలాగే ఎంతమంది టికెట్లు బుక్ చేసుకున్నారు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. Thank you for watching.